జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న చాలా నిర్ణయాలు చాలా సెన్సిటివ్గా, మరికొన్ని హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద చాలా లో లెవెల్ నుండి కూడా ఆయన ఆలోచించుకుంటూ తీసుకొని అమలు పరిచే నిర్ణయాలు చాలా ఉన్నాయని చెప్పి మనం కొన్ని వందల వేల వీడియోస్లో మాట్లాడుకుంటూ వచ్చాం. ఇప్పుడు క్షేత్రస్థాయిలో మీ కళ్ళ ముందు కొన్ని విజువల్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ప్రొద్దుటూరులోని చ- చిన్నపిల్లల ఆ, వ- చిన్నపిల్లల చికిత్సా కేంద్రం దగ్గర ఉన్నాం, అంటే చైల్డ్ ప్రొటెక్షన్ కేర్ సెంటర్. అయితే దీని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేకంగా చిన్నపిల్లల సమస్యల మీద ఏవైనా కావచ్చు, చర్మ వ్యాధులు, పుట్టుకతో వచ్చే గుండె నొప్పులు, రక్తహీనత, పౌష్టికాహార లోపం అయితే ఏముంది, వినికిడి లోపం అయితే ఏముంది, దృష్టి లోపం అయితే ఏముంది, ఏదైనా కానివ్వండి, చిన్నపిల్లలకు సంబంధించి ఎలాంటి కేరింగు, ఎలాంటి వైద్యం కావాలి అన్న కడప జిల్లాలో కూడా లేదు, మొత్తం జిల్లాలో కూడా లేకుండా ఉండే. త్రీ ఇయర్ మూడు సంవత్సరాల క్రితం కడప కడప లోకల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సేవలన్నీ అందుబాటులోకి వస్తే, ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు చివరిలో, ఇరవై మూడు అంటే సంవత్సరం కిందట అనుకోండి, ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో కూడా ఈ సేవలన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ సేవలు ఎవరికైనా కనుక జిల్లా ప్రజలకు కావాలి అంటే అటు వెళ్తే కర్నూలు కన్నా వెళ్ళాల్సి ఉండే, లేకపోతే తిరుపతి కన్నా వెళ్ళాల్సిన పరిస్థితి నుండి ఇప్పుడు సొంత జిల్లాలో కడపలో అందుబాటులోకి తీసుకొచ్చి, ఆ తర్వాత ప్రొద్దుటూరు లాంటి కేంద్రం, ప్రొద్దుటూరు లాంటి కేంద్రం అంటే ఈ చుట్టుపక్కల చాలా వాటికి ఇదే కేంద్ర బిందువు. అటు మైదుకూరు తీసుకున్నా, జమ్మలమడుగు తీసుకున్నా కూడా, ఇటువైపు నుంచి నెక్స్ట్ కమలాపురం తీసుకున్నా, అటువైపు బద్వేలు తీసుకున్నా కూడా చాలా చాలా ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి దానికి కూడా ఇక్కడ వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చిన విధానం ఎంత సెన్సిటివ్గా జగన్ గారు పదే పదే చెబుతుంటారు చిన్నపిల్లలకు మేనమామను అని. ఆ మేనమామ అనేది ఒక చిన్నపిల్లల విషయంలో ఇప్పుడు ఉదాహరణకు మీ మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఇక్కడ మా బడిదాని విషయంలో మేము ఎట్లయితే జాగ్రత్తలు తీసుకుంటామో, చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి కూడా ఏమేమైతే అంటే తనకు ప్రొటెక్షన్ ఇవ్వాలని అనుకుంటామో అన్నీ కూడా అందరి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చేస్తే అంతకు మించి అంతకు మించి మనం అప్రిషియేట్ చేయాల్సింది ఏముంటుంది? ఇప్పుడు ఇదే ప్రొద్దుటూరులో కొత్తగా కట్టిన బిల్డింగ్ బిల్డింగ్ కొత్తగా కట్టారు, వైద్య సేవలు ఉన్నాయి. ఇది ఇక్కడ ఇంతకుముందే కదా మనం చెప్పుకున్నట్లు ఇక్కడ నూట యాభై పడకల ఆసుపత్రి, మూడు వందల యాభై పడకల ఆసుపత్రి అవ్వడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా కొత్తగా కట్టారు ఎక్స్ట్రా. ఇంతకుముందు ఉన్నవి కూడా పాతబడిపోయిన పరిస్థితి ఉండే. సో ఇక్కడ మొత్తం మీద ఈ ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి ప్రాంగణంలో అందుబాటులో లేనిది కూడా ఏం లేదు. కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు, ఆక్సిజన్ సమస్య వచ్చినప్పుడు మనందరికీ తెలుసు, దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం కూడా ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి రెడీగా ఉంది, ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి పెట్టారు. ఇప్పుడు కనుక చూస్తే మనం కూడా ఆక్సిజన్ ప్లాంట్లో ఆక్సిజన్ నింపుతూ ఉన్నారు. అక్కడ కనుక చూస్తే చూడండి, ఇప్పుడు ఆక్సిజన్ ప్లాంట్ కూడా ఆడ ఇప్పుడే మనం మాట్లాడుతున్నాం, దాన్ని నింపుతూ ఉన్నారు. ఆక్సిజన్ ప్లాంట్ దగ్గర అంటే ఆ ఆక్సిజన్ కూడా ప్లాంట్లు ఇప్పుడే వచ్చి వెరసి మొత్తం మీద అనుకుంటే విద్య, వైద్యం, వైద్యం వైద్యం మీద తాను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అమలు చేసిన విధానాలను మాత్రం మనం అప్రిషియేట్ చేయకుండా ఉండలేం. సో మీరు ఎక్కడైనా ఏ క్షేత్రస్థాయికి వెళ్ళి తీసుకున్నా కూడా తనను జగన్మోహన్ రెడ్డి గారి సర్కారును విమర్శించే వాళ్ళు కూడా ప్రశంసించాల్సిన అంశం అయితే మాత్రం డెఫినెట్లీ ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఈ రెండు ప్రాధాన్యత అంశాల గురించే. Thank you.